ఏకాదశి 20.
20 రైల్లో ఉంటాం, మేము రైల్లో ఉంటాం. రాముల వారి దగ్గరికి అయోధ్య వెళ్తున్నాం. అమ్మ మీరందరూ 20వ తారీఖు ఏకాదశి చేయండి, మర్చిపోకండి. అలాగే ఈ శ్లోకాన్ని రోజు చదవండి అర్థంతో సహా. ఇక్కడ 8వ అధ్యాయం 16వ శ్లోకం నెంబర్ ఇవ్వబడింది, శ్లోకం అర్థం ఇవ్వబడింది. మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చామంటే మళ్ళీ పుట్టకుండా ఉండడానికి వచ్చాం. స్వామి ఇక్కడ వివరం చెప్పారు, అంటే మనం గ్రహించాలి. ఏం చెప్పారు? ఓసారి నేను శ్లోకం చెప్తాను, అందరూ ప్రయత్నం చేయండి. ఆ బ్రహ్మ భువనాలోక పునరావర్తినోర్జున
భువనాలోక పునరావర్తినో
మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే.
మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే.
అమ్మ మీరు అర్థం చదవండి, వింటాం. తెలుగు మీడియం కదా?
తెలుగు కాదండి, తమిళ్.
తమిళ్, ఓకే. మీరు చెప్పండి, పిల్లలకు వచ్చా?
எல்லா వర్కం.
స్వర్గ నరకములు పునరావృతములు నన్ను పొందుట వలన మాత్రమే పునర్జన్మ ఉండదు.
మళ్ళీ తెలుగు అర్థమవుతుంది కదమ్మా. మళ్ళీ పుట్టకూడదు. పుడితే ఏమవుతుంది? మరణించాలి. మరణిస్తే ఏమవుతుంది? పుట్టాలి. ఈ పుట్టడం చావడం ఇది దుఃఖానికి కారణం. మనం చూడండి, ఎప్పుడన్నా కష్టం వచ్చి అవమానం వస్తే దేవుడా అంటుంటాం కదా. ఆ కష్టం కోసం దేవుడా అనడం అంటే వ్యాపారం, కానీ ఇష్టంతో దేవుడా అనడం భక్తి, అంతే. ఒక మాట చెప్తాను, రామాయణంలో, సారీ రాముల వారి దగ్గర ఉన్నాను, రామాయణం అంటున్నాను. భారతంలో కృష్ణ భగవానుడు అర్జున్ని నిన్ను కౌంతేయ అని ఎందుకు పిలిచానో తెలుసా అన్నారు. తెలియదు స్వామి అంటే ఆయన చెప్పారు, మీ అమ్మ అంటే వీళ్ళంతా బాగా కూల్గా ఉన్న టైంలో మీ అమ్మ చాలా కష్టాలు వచ్చినప్పుడు నన్ను పిలిచింది. నేను వస్తే మామూలుగా కామన్ ఉమెన్ అయి ఉంటే ఏం చేస్తుంది, నన్ను నా బిడ్డల్ని ఇన్ని కష్టాలు పెడుతున్నాడు వీడు, వీడికి రక్త విరోచనాలే చావాలని కోరుకోవాలి. కానీ మీ అమ్మ అసలు వాడి గురించి నన్ను నా దగ్గర ప్రస్తావన తేలేదు, నాకు ఇంకా కష్టాలు ఈ స్వామి అని అడిగింది. అటువంటి గొప్ప మాతృమూర్తి గర్భం నుంచి వచ్చారు, అందువల్ల మిమ్మల్ని కౌంతేయ అని పిలిచాను. ఇది ఒక 50 ఏళ్ల క్రితం పుస్తకంలో మేము రోజు హవనం చేసుకునేటప్పుడు చదివాం. అంటే మన మూడ్, వే ఆఫ్ థింకింగ్ ఎలా ఉండాలి? మనకి ఎవరో అవమానం చేస్తేనో ఇబ్బంది పెడితేనో మన జీవితంలో లక్ష్యాలే లేనట్టు వాళ్ళ మీద లక్ష్యం పెట్టుకుంటుంటాం.
నన్ను అలా అందే, నన్ను అలా అన్నాడు అని మన ఎదుగుదల పక్కన పెట్టి వారి పతనం కోసం ప్రయత్నం చేస్తూ మనం పతనం అయిపోతుంటాం. అది తెలియని పని కాదుగా. కష్టం లేని వాళ్ళు ఉంటారు ఎవరన్నా ప్రపంచంలో? కష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు, అవునా? అందుకే నన్ను ఎవరికి రాలేదు తీసుకోండి. మనం రియాక్ట్ అవ్వడం వేరు, రెస్పాండ్ అవ్వడం వేరు. అందుకని మీరు రియాక్ట్ అవ్వండి, తప్పు లేదు. రెస్పాండ్ అవ్వండి, కానీ రియాక్ట్ అవ్వకండి. రియాక్ట్ అవ్వాల్సింది కొన్ని సందర్భాలే ఉంటాయి. యథా దృష్టి తదా సృష్టి, దృష్టిని బట్టే సృష్టి. అందుకని ప్రపంచంలో ఏం చూడాలి, ఎలా చూడాలంటే చెప్పారు, అందరిలో నన్ను చూడు, నాలో అందరినీ చూడు. దీన్నే అన్నమయ్య కూడా చెప్పారు. ఏం చెప్పారు? అంతయు నీవే హరి పుండరీకాక్ష. పుండరీకాక్షుడు అంటే ఎవరు? విష్ణువు. రోజు ప్రోక్షణ చేసినప్పుడల్లా పుండరీకాక్ష పుండరీకాక్ష అంటూనే ఉంటాం. కమలాల్లాంటి కళ్ళు కలిగినటువంటి వాడు కాబట్టి అటువంటి స్వామిని మనం స్మరిస్తూ ఉంటే, అంతటా ఆయన్ని దర్శిస్తూ ఉంటే వాడు నాకు ఇష్టమైన వాడు చెప్పారు స్వామి భగవద్గీతలో. దురదృష్టం ఏంటంటే మనం చదవం. నిన్న చాలామంది వస్తే ఈ తల్లుల్ని ఎంతమంది ఇళ్ళలో భగవద్గీత ఉందన్న అందరూ చేస్తారు. తర్వాత చూడండి వెంటనే తుస్సుమనేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఎంతమంది 5 అధ్యాయాల పేర్లు చెప్పగలరు అన్న. హాయ్ దిగి నేనే ఇంకో మెట్టు దిగి 3 అన్నా. అదే శ్లోకం అడిగితే 0. అంటే మన ఇంట్లో టీవీ ఉంది, రోజు వాడతాం. ఫ్రిడ్జ్ రోజు వాడతాం, ఫ్యాన్ రోజు వాడతాం, ఏసీ రోజు వాడతాం, బ్రెయిన్ కూడా రోజు వాడాలి కదా. బ్రహ్మానందం ఏమన్నాడు? కొంచెం వాడన్నాడు. నేను మొత్తం వాడేవాడిని. ఇది ఉండదు కదా నాన్న, ఎప్పుడు పడిపోద్ది అని నేను రాజుగారితో నిన్న ఎవరో కాలం చేసినట్టున్నారు అన్నాను. అంటే మేము కారు దిగి వచ్చేటప్పుడు హడావిడిగా ఉంది. ఆయన అన్నారు, 600 ఫ్యామిలీలు, ఓ పక్కన కళ్యాణం జరుగుతుంటుంది, ఇంకో పక్కన ఇవి జరుగుతుంటాయి కదండి. కాబట్టి ప్రపంచంలో పునరపి జననం పునరపి మరణం పునరపి జననే జఠరే శీనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహి మురారే. ఆయన వెయిట్ చేస్తున్నాడు, మనమే ఇక్కడ ఫైట్ చేస్తున్నాం.
మీలాంటి పెద్దలు ఎవరైనా కాలం చేసినప్పుడు భగవద్గీతను పెట్టకూడదు అని చెప్పేసి ఒక ప్రచారం చేయించండి.
చాలా చెప్పాం గొడవలు కూడా. దురదృష్టం ఏంటంటే భగవద్గీత శవాలకు కాదు, మనుషులకి.
ఇప్పుడు అది వినపడిందంటే ఏదో పోయింది టికెట్ అనుకుంటున్నారు.
అది అది ఎలా వచ్చిందంటే భగవద్గీత వినపడిందంటే
ఇప్పుడు
ఒరే ఎవరో ఎవరో అంటే అలాంటి విధంగా తయారు చేశారు వాతావరణాన్ని.
ఎవరో టికెట్ లేచిపోయింది అనుకుంటున్నారు ఇప్పుడు.
ఎందువలనంటే ఒక 20 ఏళ్ళ నుంచి చాలా ప్లాన్డ్గా మీరు గమనించండి, ఈ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ధర్మనాశనం చేయడానికి కంకణబద్దులై పనిచేస్తున్నారు. అంటే మీకు కథ చెప్తే అర్థమవుతుంది, పోల్చకూడదు కానీ రాముల వారి సన్నిధిలో ఉన్నాం కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఏదో స్వామివారి స్థానానికి వెళ్తూ బాణం ఇసుకలో గుచ్చి వెళ్ళారు. ఆ బాణం ధనుస్సు తీస్తే వెనకాల బ్లడ్ అంటుకుని ఉందంట. కింద చూస్తే కప్ప, దానికి గాయమైందంట. ఏమిటే సౌండ్ చేయలేదు, నేనేదో ఇసుక కదా అని కూర్చోనంటే, స్వామి ఎవరైనా నాకు కష్టం ఇస్తే రామా అంటాను, మీరే కష్టం ఇచ్చారు నేను ఏమన్నా అందంట. ఒక చాటు ఇది రామాయణంలో లేనిదే. అంటే ఇక్కడ మనం ఏం గ్రహించాలి, పూర్వం రాజులు ధర్మరక్షణ చేస్తూ దేవాలయాల నిర్మాణం చేస్తూ దేవాలయాలను రక్షిస్తూ ఉండేవారు. ఏ సందర్భమైనా మీరు తీసుకోండి, చూసుకోండి. కానీ ఇప్పుడు రాజు ప్లేసులో ఉన్నవాడు ధర్మనాశనం కోసమే ప్రయత్నం చేస్తున్నాడు. ముఖ్యంగా ఏపీలో స్వామివారి వెంకటేశ్వర స్వామివారికి పెట్టే జీడిపప్పుని ముస్లింలకు కాంటాక్ట్ ఇచ్చాడంట. అంటే ఇంక ఉమ్మేసింది పెడతారు వాలంటీర్లు. ఈ మాట కొన్ని ఇక్కడ వాడకూడదు. గుడి సెట్టు వేసి అక్కడ డ్రామా 5 కోట్లు అంటే ఖర్చు. ఒక హాఫ్ అన్ అవరు ఆ సెట్లో ఈ తీర్థం దర్శనం ఈ డ్రామాకు ఒక 5-6 కోట్లు అంటే ఖర్చు. ఎన్ని గుళ్ళు కట్టచ్చు, ఎన్ని గుళ్ళు బాగు చేయొచ్చు? ఎవరో కామెంట్ పెట్టారు, వాడకూడదు ఈ పదం కానీ తప్పట్లేదు, రామ క్షమించు. గుడిసేటి వెధవ అంటే ఇన్నాళ్ళు ఏదో అనుకున్నాను, గుడి సెట్టు వేసిన వాడు గుడిసేటి వెధవ అని ఎవరో కామెంట్ పెట్టారు. కానీ దండం పెట్టుకోవడానికి ఇన్ని గుళ్ళుంటే చారిత్రకమైనవి, గుడి సెట్టు వేసి ఈ డ్రామా ఎందుకు సార్ నిన్ను అడిగారు ఎవరు? సో కాబట్టి ధర్మనాశనం బయట నుంచి జరుగుతుంది, లోపల నుంచి కూడా జరుగుతుంది. ఇంక మొన్న శ్రీశైలం ప్రసాదంలో ఎముకలు. అందువల్ల మనం ఇలాంటి స్థితి ఎందుకు వస్తుంది? వాడు మనవాడే, ఆ నాశనం చేసిన వాడు చేయడానికి ప్రయత్నం, వాడిలో విషం ఎక్కింది. అదే విషం ఇతర మత విషం. మనకేంటంటే దరిద్రం మ్యాక్సిమం నపుంసకులు మన బంధుగాళ్ళు, ఏదైనా ఒకటే కదండి అంటాడు వీడు. వీడు వాళ్ళిద్దరికంటే ప్రమాదం. ఇప్పుడు ఇక్కడ ఉన్నారు మీరు 10 మంది దాకా ఉన్నారు, ఎవరన్నా భగవద్గీత చదివారా చేస్తాను?
భగవద్గీతలో ఒక శ్లోకం వచ్చా చెప్పండి నోటికి చూడకుండా? రాదు. భగవద్గీత చదవలే, రామాయణం చదవలే, బైబిల్ చదవలే, ఖురాన్ చదవలే. కానీ ఎప్పుడైనా బక్రీద్ వస్తే ఈద్ ముబారక్ అని వీధి వీధికి ఫ్లెక్సీ పెడతాడు వీడు. వాళ్ళు హలాల్ చేసిన తప్ప తినరు. నువ్వేమో ఎవరిని అనకూడదో వాళ్ళని అంటూ ఉంటావు, తింటూ ఉంటావు. ఎవరు మారాలి చెప్పండి? వాళ్ళ మనమా? మనమే మారాలి. తిరుమల స్వామివారి సేవలో ఈ మొక్క చెప్పి నేను ముగిస్తా. ముస్లింల సేవకి పరిశీలిస్తున్నాం అన్నాడు ధర్మారెడ్డి. నిన్న కళ్యాణ చెట్లపల్లి మన వాడు ఒక మంచి కామెంట్ కౌంటర్ పెట్టాడు. చాలా సంతోషం, ఎవరైనా స్వామివారిని సేవించాలనుకుంటే ముస్లింలు చాలా సంతోషం. బోల్డని మీకు మసీదులు ఉన్నాయి కాబట్టి ఏదో మసీదు సెలెక్ట్ చేసుకోండి, అందులో చక్కగా వెంకటేశ్వర విగ్రహం టీటీడీ వాళ్ళతో మాట్లాడి మనం పెట్టించేద్దాం. పూర్వం చాలా మసీదులన్నీ గుళ్ళే కాబట్టి చక్కగా ఏదో సెలెక్ట్ చేసుకోండి, అలా స్వామివారి సేవ చేసుకోండి. నేనేం చెప్పానంటే ధర్మారెడ్డికి ఎవరో పిల్లోడు కోపంతో ఫోన్ చేశాడు ఇలా ఇలా అని. ఎందుకు రాను, పాజిటివ్గా ఆలోచిద్దాం. ధర్మారెడ్డి ఎప్పుడూ అధర్మంగానే ఉండకపోవచ్చు, అప్పుడప్పుడు ధర్మం కూడా ఉండొచ్చు. ఎవరైతే ముస్లిమ్స్ వస్తారో స్వామివారి సేవకి వారందరికీ చక్కగా గుండు కొట్టి శిఖ పెట్టి, శిఖ అంటే పిలక పెట్టి, తిలకం పెట్టి, చక్కగా వారి పేరు స్వామివారి పేరు పెట్టి పుష్కరంలో స్నానం చేయించి పంచగట్టి గోవిందా సేవ చేయిద్దాం.
గోవింద్.
ఏ వారు మన వాళ్ళేగా, ఇక్కడెవరు ముస్లిమ్స్ లేరండి, ఇక్కడెవరు క్రైస్తవులు లేరండి, అందరు ఇక్కడ వాళ్ళే. నాది మీది అసదుద్దీన్ ఓవైసీది ఇమ్మానుయేల్ది ఒకటే డిఎన్ఏ. ఇప్పుడు ఆటో ఉందమ్మా, ఆటో మీద పెయింట్ డబ్బా తెచ్చి ఆల్టో అని రాసాం, అవుద్దా? కారు అవుద్దా? వీళ్ళు అంతే. వీళ్ళ పూర్వీకులు ఎవరు?
ఏదో వచ్చేస్తుంది.
గులాం నబీ ఆజాద్ చెప్పాడు, ఫరూక్ అబ్దుల్లా చెప్పాడు. మేమంతా గతంలో మతం మారిన ఫ్యామిలీస్ కాబట్టి మీరు ఎవరినన్నా చూసినప్పుడు వాళ్ళు ఏదో ముస్లిమ్స్, వాళ్ళు ఏదో క్రైస్తవులు అనుకోకండి. బుర్ర దొబ్బిన వాళ్ళు, భయం చెందిన వాళ్ళు అందులోకి వెళ్ళారు అంతే. జ్ఞానానికి వాటికి ఏ సంబంధం లేదు. జ్ఞానం ఉంటే 7వ తరగతితోడు 8లోకి, 8 నుంచి 9లోకి వెళ్తాడు. హింసామతంలోకి వెళ్తే జ్ఞానం ఎలా ఉన్నట్టు? ప్రపంచంలో చూడండి, హింస, గొడవలు, కలహాలు, లేకపోతే వ్యభిచారాలు, జూదాలు, స్లాటర్ హౌస్లు, ఇవి ఎక్కువ ఎక్కడ ఉంటాయి? కొంచెం సోచో బాయ్ అంటారు కదా, సోచండి, కొంచెం కొంచెం సోచండి.
చాలా అంశంగానే ఉంటుంది.
చూడండి, ఇప్పుడు మనం చెప్తున్నామండి సర్వేజన సర్వేజన అంటే అర్థం ఏంటి?
అందరూ బాగుండాలి,
హిందువులు బాగుండాలి అంటలేదు మనం, గమనించారా?
అందరూ బాగుండాలి.
హిందువులు బాగుండాలంటలే మనం, అందరూ బాగుండాలంటున్నాం. కానీ మనం బాగుండకుండా ఉండడానికి బోల్డు మంది పనిచేస్తున్నారు. మీరు అడగండి ఏ ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా, అందరూ ప్రపంచంలో ముస్లింలు క్రైస్తవులు అవ్వక్కర్లేదని అడగండి. వాళ్ళ ఏకైక లక్ష్యం ఓపెన్ స్టేట్మెంట్లు, whole world should become Islamize or Christianize. మనం మాత్రం సర్వే సంతు నిరామయ సర్వే భద్రాని పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్ అంటున్నాం మనం. అంటే ఏమిటి అర్థం?
అందరం బాగుండాలనుకుంటున్నాం.
చూడు తల్లి, సర్వే సంతు నిరామయ, ఎవరికీ టెన్షన్ లేకుండా ఉండుగాక. సర్వే భద్రాని పశ్యంతు, అందరూ రక్షింపబడుగాక. మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్, ఎవరికీ దుఃఖం లేకుండా ఉండుగాక. పర్టికులర్ చెప్పట్లేదు, అర్థమవుతుందా? కాబట్టి వాళ్ళు చిన్న మతాలు, వాళ్ళకున్న చిన్న కమతాలు. ఏమన్నా తెలుగు వస్తేనే అర్థమైతే వస్తుంది. చిన్న మతాలు చిన్న కమతాలు. కమతం అంటే తెలుసా? రైతు భాష ఇది. కమతం అంటే తెలుసా?
చిన్న బోర్డు.
ఒక పార్ట్ ఆఫ్ ఒక పొలంలో చిన్న భాగం
బౌండరీ, ఒక బౌండరీ.
బాగుంది. అందుకని మీరు చూడండి ఇజ్రాయెల్ గొడవ, ఓ 300 ఏళ్ళ నుంచి కొన్ని 10 కోట్ల మందిని చంపేశారంట. ఇది ఎంత స్థలం కోసం. వాళ్ళు మనకి పీసు గురించి శాంతి గురించి చెప్తే సింహం శాంతి వచనాలు చెప్పినట్టు, అహింస మార్గం బోధించినట్టు కదా. ప్రపంచంలో కొన్ని లక్షల దేవాలయాలు చూపిస్తాను, శాకాహార దేవాలయాలు. ఒక్క శాకాహార మసీదు, ఒక శాకాహార చర్చి చూపించండి. కాబట్టి ప్రపంచంలో ఎవరైనా శాంతి గురించి మాట్లాడాలంటే అది కేవలం హిందువులు మాత్రమే మాట్లాడాలి. అర్థమైంది? ఆధ్యాత్మికత గురించి మాట్లాడాలంటే కేవలం హిందువులు మాత్రమే మాట్లాడాలి. ఎందుకని? We are patented. ప్రపంచంలో దేశాలను ముక్కలు చేసిన మతాలేవి? కోట్ల మందిని చంపిన మతాలేవి? ప్రపంచంలో ఇతర దేశాల మీద దాడి చేసిన మతాలేవి? అన్నీ ఒకటి అంటే నీకు సిగ్గులే అంటావా? చెప్పండి. 5,000 సమానమా? అమ్మ బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? ఆవుని మేపేవాడు ఆవుని మేసేవాడు సమానమా? అన్ని మతాలు సమానమా? Open your eyes. నాన్న తెలుగు వచ్చా? తీసుకోండి అమ్మ, రారా. నీకు వచ్చా తెలుగు? చదువు అమ్మాయి, ఏముందో.
అమ్మ బాగుంటే అందరం బాగుంటాం.
అమ్మని బాగా చూసుకుంటాం.
ఇక్కడ అమ్మ అంటే not only who gave birth to us, భూమాత, గోమాత, తులసిమాత, గంగామాత, అన్నపూర్ణ, ధనము, సరస్వతి అన్నీ బాగుండాలి. నన్ను అందరికీ అన్నీ వచ్చినాయా? ఏకాదశి. అలాగే ఇందాక తెలుగు రాదన్నారే, వారికి ఒక ఇంగ్లీష్ వారికి ఇవ్వండి. ఇంకెవరన్నా ఉన్నారా తెలుగు రాని వాళ్ళు? తెలుగు వద్దంటే వెనక్కి ఇచ్చేయండి, ఇంకోళ్ళకి ఇస్తాను. సరే, ఇది అయిందా? తెలుగు వద్దన్న వాళ్ళు అక్కడ పెట్టేయండి. తెలుగు కూడా చదువుతా అంటే you can. ఈ స్టిక్కర్ అందరికి వచ్చిందా? హరే కృష్ణ అందరు చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ
ఏకాదశి పేపర్ అందరికి వచ్చిందా? వచ్చింది కదా నాన్న. నెలకి రెండు. ఈ మంత్రం ఎక్కడి నుంచి వస్తుంది? మన కూడా అక్కడి నుంచి చెప్పండి. ఇక్కడేనా?
మందే మందే.
అమ్మ ఏం కావాలరా?
ఏకాదశి.
ఏకాదశి. అమ్మ ఏం పేరురా?
సౌమ్య.
సౌమ్య, very good. నేను ఎప్పుడు వచ్చిందా? 20వ తేదీ కదా ఏకాదశి.
20 తారీఖు.
ఒకవేళ ఇవాళ అమ్మ సౌమ్య ఇవాళ 18 అనుకో, ఊరికే సరదాకి. అమ్మాయి ఎల్లుండి ఏకాశి, చేయకపోతే నువ్వు రాకాశి, చూడక మాకేసి,
ఈరోజు నా పుట్టినరోజు.
సరదాకి రా. ఓ చూసి ఏమిటి సార్ వాళ్ళ పెళ్లి రోజు వీళ్ళు పుట్టిన దారా తల్లి, బెల్ల బెల్ల దా దాదా.
మరి అన్నీ కలిసి వచ్చినాయి కదా.
శ్రీ శ్రీ సీతారామచంద్ర దివ్యానికి ప్రార్థిస్తూ నువ్వు ఈ శ్లోకం నేర్చుకో తల్లి. ఏకాదశి ఫాలో అవ్వు. ఎందుకంటే మనస్సుకి, శరీరానికి, ఆత్మకి మేలు చేసేదే సనాతన ధర్మం. అమ్మ many many returns of the day. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు చాలా శత
Thank you Swami.
అయ్యా ఆచార్యుల వారు ఎదురు చూస్తున్నారు స్వామి.
సంవత్సరం జరుపుకోవాలి. తల్లి.
ఆచార్యుల వారు ఎదురు చూస్తున్నారు.
వెళ్ళిపోదాం, మనం వెళ్ళిపోదాం తల్లి.
స్వామి.
నీకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి, అందుకని చూస్తున్నాను. అది బర్త్డే కదా. అందరూ ఒకసారి మంత్రం చెప్పిన. హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
హరే కృష్ణ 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 హరే హరే
హరే హరే హరే
హరే హరే
హరే రామ హరే రామ
రామ హరే రామ
హరే రామ రామ రామ
రామ రామ హరే హరే.
హరే హరే.
హరే హరే.
భగవంతుడు ఉన్నాడు రా. ఎలాగా నీకు నీడు ఎలాగ గాజు చేసుకో కాబట్టి వేసేసుకోవాలి ఇప్పుడే. రైట్. నీకు గిఫ్ట్ ఇవ్వడం వేరే కదా, నాకు వచ్చిన గిఫ్ట్ చూపిస్తా. ఎవరో ఇచ్చారు, చాలా కాలం అయింది. అది రామాలయంలో చంపాపేట ఉంది కదా.
బాలకృష్ణ, వెండి బాలకృష్ణ. ఆయన వెండి, మనమేమో మొండి. ఆయన జగమొండి. ఆయన చెప్పింది చేయకపోతే పడద్దు గండి. ఆల్రెడీ మేము ఉన్నాం మండి. సరదాకి నాన్న రోజు ఈ మంత్రం జపం చేయండి నాన్న. మరొకసారి మంత్రం చెప్పి వెళ్ళండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ
గోవిందా జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
గోవింద. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తల్లి ఇందులో ఉన్నవన్నీ బైహర్ట్ చేయి. టైం తీసుకుని 1 ఇయర్ తీసుకో. ఓకే, ఇంటికి వెళ్ళి భోజనం చేయి. అది పూర్తి అయ్యాక నాకు ఫోన్ చేయి సరదాకి. తల్లి హరే కృష్ణ. ఈవిడికి చేతులకి లేవు, వేసుకోండి అమ్మా. గాజులు ఎందుకు వేసుకోరు? బరువా? గాజులు బరువు కాదు, అది పరువు. మీకేమో జ్ఞానం కరువు, మీకు లేడు గురువు. మన సాంప్రదాయం పాటించకపోతే అవుతాం బరువు. అమ్మా కట్టు తల్లి, కట్టు బొట్టు జుట్టు, అప్పుడే హిట్టు, లేకపోతే ఫట్టు. తల్లి అమ్మ తల్లి మంత్రం జపం చేయండి. స్వస్తి. హరే రెడ్డి రా.